ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణో శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము తిరుప్పావై పాసురాలను అనుసంధానం చేసుకుంటూ ఉన్నాము. ఈరోజు పద్నాలుగవ రోజు పద్నాలుగవ పాసురాన్ని అనుసంధానం చేసుకొని అర్ధ విశేషాలను తెలుసుకుందాం. అయితే ముందుగా గోదాదేవి తనయను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంజభుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. ఇప్పుడు పద్నాలుగవ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கல் நீர் வாய் நெகிழ்ந்து அம்பல்வாய் கூம்பினகான் செங்கல் போடிக்கூரை வெண்பல் தபத்தவர் தங்கள் திருக்கோயில் செங்கெடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கோடு செக்கரம் ஏந்துன்னடை கையன் పంగయక్కన్నానై పాడేలోరెంబావాయ్. ఇప్పుడు దీని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఇక్కడ ఏమంటున్నారంటే, ఉంగల్ అంటే మీ యొక్క పులైక్కడై తోటత్తు అంటే ఇంటి పెరటిలో ఉన్న బయట గల వావియులు అంటే తటాకంలో, షెంగల్మీర్ అంటే ఎర్ర కలువలు, వాయ్ నెగిండు అంటే వికసించాయి, అంబల్ అంటే నీలోత్పలాలు, వాయ్ కుంబినగాన్ అంటే ముకుళించుకుంటున్నాయి, కలువలు ముకుళించుకుపోతున్నాయట. శంగర్పోడి కా అంటే కాషాయం రంగులో, కూరై అంటే వస్త్రములు గలవారు, వేణి అంటే తెల్లని, పల్ అంటే దంతాలు గలవారు, కాషాయ వస్త్రాలు ధరించిన వాళ్ళు, తవత్తవర్ అంటే తపోధనులైన సన్యాసులు, తంగల్ తమ యొక్క తిరుక్కోయిల్ అంటే ఆలయము, శెంగడువాన్ అంటే కుచ్చి కొలని యందు పోగిన్రార్ అంటే పోతూ ఉన్నారట తెరవడానికి, కోయిలలు తెరవడానికి వెళ్తూ ఉన్నారు. మున్నం అంటే ముందుగా వచ్చి ఎంగళై మమ్ము ఎల్లప్పువాన్ లేపునట్లు వాయుపేషం చెప్పి లేపకపోయినా నంగాయ్ ఓ పూర్ణురాలా నానాదాయ్ చెప్పినట్లు చేయని లజ్జా విహీనదానా నావుడయ్యాయ్ ఓ మధురభాషిణి ఎలిందిరాయ్ లేచిరమ్ము శంగొడు శంఖంతోడా చక్కరం చక్రమును ఏందూం ధరించిన తడక్కయ్యన్ విశాలమైన శ్రీహస్తములు గలవాడు పంకయం అంటే పద్మముల వంటి కన్నానై నేత్రములు గలవాడైన సర్వేశ్వరుని పాడగా గానం చేద్దాము రామ్మా అని పిలుస్తూ ఉన్నారు. అయితే దీని అర్థము మొత్తంగా చూసుకుంటే ఏంటి, మిమ్మలను ముందుగా వచ్చి లేపుతాను అని వాగ్దానం చేసిన ఒక గోపికను ఈరోజు ఆమెనే చెప్పిందట, నేనే వచ్చి మీ అందరినీ లేపుతాను. మన ఇళ్ళల్లో కూడా కొంతమంది చెప్తూ ఉంటారు ఎటన్నా వెళ్దాము అంటే, కానీ చివరికి ఏదో కారణంగా ఆమెనట పాపము ఇంకా పొద్దున్నే లేవాలి కాబట్టి అని నిద్ర పట్టక లేచి ఉండి ఉండి లేద్దాం లేద్దాం అనుకొని అసలు టైంకు నిద్రపోయిందట. అప్పుడు వీళ్ళందరూ లేచిపోయి ఆమెను లేపుతారనమాట. అట్లా ఈమె నేనే ముందు లేపుతా అన్నదట, కానీ లేపకుండా ఆమె నిద్రిస్తుంది అని గోదా గోపిక మేము చిన్నపిల్లలము అందరం వచ్చినాము అని ఇంకా మూడు మాటలు అంటుంది ఆమె గురించి. ఏమనంటే పూర్ణ అంటే పూర్ణురాలా అని సంబోధించారు. ఇంకోటేమో సిగ్గులేనిదానా అని సంబోధించారు. ఇంకోటేమో మధుర భాషిని అని సంబోధించారు. సంబోధించి ఏం చెప్తూ ఉన్నారు, మీ ఇంటి వెనకాల పెరట్లో చూడు, నువ్వు ఇన్ని చెప్పినా కూడా వినట్లేదు, కోయిలలు కూస్తూ ఉన్నాయి, పక్షులు ఎగురుతున్నాయి, గుళ్ళో గంటలు మోగినాయి, శంఖం మోగింది, ఇన్ని చెప్పినా కూడా మేము నమ్మట్లేదు. మీ ఇంట్లో పెరట్లోనే ఎర్ర కలువలేమో, ఎర్ర పద్మాలు, కలువలు కాదు కమలాలు, కమలాలేమో విచ్చుకున్నాయి, వికసించాయి, కలువలేమో ముడుచుకుంటున్నాయి, అయినా ఆ సాధు సన్యాసులు అందరూ హరిని కీర్తి కీర్తిస్తూ తెల్లని పలు వరుసలు కలిగిన వాళ్ళు అంటున్నారు. కాషాయాంబరదారులు ఆ తిరుక్కోయిలలు అంటే ఆ దేవాలయానికి వెళ్తూ ఉన్నారు చక్కగా హరికీర్తన చేస్తూ. అంటే వాళ్ళు పాట పాడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ పళ్ళు అంటే జ్ఞానం దంతము అంటే జ్ఞాన దంతాలకు ఇక్కడ గుర్తుగా చెప్తున్నారు. జ్ఞానులైన వాళ్ళు చక్కగా ఆ పరమాత్ముని కీర్తిస్తూ ఉన్న వేళ నువ్వింకా ఎన్ని చెప్పినావు, నేనే ముందు లేపుతా అని, ఇప్పటిదాకా ఇంకా లేవలేదమ్మా, ఇప్పుడన్నా లేచిరా అని పిలుస్తూ ఉన్నారు ఆ లోపల ఉన్న గోదా గోపికలు. ఇప్పుడు మనము దీని యొక్క అంతరార్థాన్ని విశేషాన్ని తెలుసుకుందాం. అయితే ఈమె ఎలాంటిదట అంటే అంతర్యామి ఉపాసన చేస్తూ ఉన్నటువంటిది. శరీర భాగంలో ఉన్న వేరే అవయవాలు ఏమి పని చేయట్లేదని కిందటి పాశ్రంలోనూ తెలియజేసుకున్నాం కదా. అలా చైతన్య ప్రసరణ మార్గమగు నాడీ మండలం నాభి కింద నుండి శిరస్థానం వరకు వ్యాపించుంటుంది. దాన్ని మనం ప్రయాణం చేసి భగవతత్వాన్ని దర్శించాలి. అంటే అంతర్ముఖంగా ధ్యానం చేసి మనము సుషుమ్నా నాడిలో ప్రయాణిస్తూ ఆ నాడిని ఏమంటామంటే ఆత్మారాముడు అంటాము. అక్కడ మనం దర్శిస్తాం. ఇట్లా ఈ తోట మధ్యలో ఒక కొలను, దానిలో పద్మాలు వికసిస్తున్నాయంటే ఈ నాడీ మండలము గురించి తెలియజేస్తూ ఉన్నారు ఈ పాశ్రంలో అని చెప్తూ ఉన్నారు. మరి ఆ వికసించాయంటే ఏంటి అర్థము? నీటిని నీటిలో కిందనే ఉండి పైనున్న సూర్యుని వైపు చూస్తూ వికసిస్తాయి తామరలు. అంటే మనం కూడా ఈ సంసార సాగరంలో ఉన్నప్పటికీ పైన ఉన్న భగవంతుణ్ణి కీర్తించాలి, దానివల్లనే పోషింపబడుతూ ఉన్నాము. కాబట్టి మనం భగవాన్ని వైపు ఒకసారి చూసి ఆ వికసించిన స్థితి కలిగితే మనం కూడా తామర పువ్వుల్లాగా వికసించినట్లు. అంటే భగవంతుణ్ణి గురించి తెలుసుకున్నప్పుడు మనం వికసించినట్టు అవుతుంది. ఆ బురదలో పుట్టినప్పటికీ తామరలు ఎలాగైతే పైన ఉన్న సూర్యుడిని చూసి వికసిస్తున్నాయో, మనము ఈ సంసార సాగరం అనే పంకం నుండి బయటకు వచ్చి పైకి చూసి, చుట్టూ చూసి, ప్రకృతిని చూసి మోహపడకుండా పైన ఉన్న పరమాత్మను చూసి అంతరాత్మను దర్శనం చేసుకొని మనము ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకున్నప్పుడు వికసిస్తాం. అలా వికసించడం కోసము ఆ భగవంతుని ధ్యానం చేద్దాం రమ్మని పిలుస్తుందన్నమాట. మరి నిద్రిస్తున్న గోపికను పరిపూర్ణురాలు అంటున్నారు. అంటే ఆమె సంపూర్ణంగా అంతర్రా ఆత్మారాముణ్ణి దర్శించింది, అటువంటి పరిపూర్ణురాలు. మరి ఈమె ఏం చేసింది? కృష్ణుడు వెనక నుంచి వచ్చి ఆమె కన్నులు మూసి ఆమె తలపై నుండి కన్నులను విశాలం చేసుకొని ఆమె సౌందర్యాన్ని చూస్తూ ఉన్నాడట, ఆనందిస్తున్నాడట. అప్పుడు ఆమె కన్నులు కలవలైపోయినాయి. కృష్ణుడు వచ్చినప్పుడు ఈమె కన్నులేమో కలవలైపోయినాయి, కృష్ణుడి కళ్ళేమో తామరలైనాయి. అనేమో పెద్దగా విచ్చుకొని చూస్తున్నాడు గోపికను, ఈమె ఏమో వెనక నుంచి కళ్ళు మూసినప్పుడు కళ్ళు మూసేసింది అనమాట. అందుకని ఆ విధంగా చెప్తారనమాట కవులు అలా. అయితే ఇక్కడ అష్టాక్షరి మహామంత్రము ఏంటి? ఆమె పెరటి తోట. ఆ కొలంలో అష్టాక్షరి మంత్రంలోని మధ్య పదము నమః అంటే నేను కాదు అని అర్థం అని చెప్పుకున్నాం కదా. దేహమే నేననే భావాన్ని, నేను పొందే ఫలము నాదే అనే భావాన్ని మనము వదులుకోవాలి. స్వతంత్రుడను అనే భావాన్ని వదులుకోవాలి. పారతంత్రము అంటే తామర పువ్వు మొదటిది. ఎందుకు? ఆ సూర్యుడి చేత అది వికసించబడుతుంది. అట్లనే భగవంతుడి చేత మనం వికసించబడుతున్నాం అనే భావనను కలిగి ఉండాలి అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి సంకోచిస్తే రెండవది వికసిస్తుంది కదా. అంటే నేటి మన గోపిక లక్ష్యం ఏంటి? ఒకటి మనం వదులుకుంటే, మనం అజ్ఞానాన్ని పో పోడగొట్టుకుంటే జ్ఞానం కలుగుతుంది. అంటే మనకు తామరలు వికసిస్తున్నాయంటే కలవలు కలవలు చంద్రోదయం అయినప్పుడు కలవలు వికసిస్తాయి కదా. అంటే రాత్రిపూట. ఉదయం అయినప్పుడు మనం జ్ఞానము అంటే జ్ఞానోదయం అంటాం. ఎందుకు? ఉదయంతోనే పోలుస్తాం దేన్నైనా కూడా జ్ఞానము అంటే. కాబట్టి మన జ్ఞానం వచ్చింది అంటే ఏమన్నట్టు అజ్ఞానం తొలగింది అని అర్థం. అందుకని కలవలు చీకట్లో వికసిస్తాయి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారంటే రెండు, ఒకటేమో గోపిక కళ్ళు మూసుకుంది, ఆమె కళ్ళు కలువలు నల్లగా ఉన్నాయి. ఆ కృష్ణుడి కళ్ళేమో ఎర్రగా ఉన్నాయి.
అని చెప్తూ ఉన్నారు. అలా అదేవిధంగా ఈమె కళ్ళు తోటలో కలువలు అంటే ఏంటి? అజ్ఞానము. అజ్ఞానం తొలగింది, మంచిగా తామర్లు వికసించే ఎర్ర తామర్లు అంటే జ్ఞానోదయం అయింది. అమ్మ ఇంకా రా, మాకు తెలిసిపోయింది ఆ పరమాత్ముడే అన్నీ అని, కాబట్టి మేము వచ్చేసాము, నువ్వు రావాల్సింది అని ఇక్కడ పిలుస్తూ ఉన్నారనమాట. అంటే ఈ అష్టాక్షరి మంత్రమే పెరటి తోట అయినప్పుడు దాన్ని మనము భావన చేసినప్పుడు ఆ నమః పదాన్ని అంటే మనము స్వతంత్రులం కాదు పరతంత్రులము, ఆ భగవంతుడే అన్నీ అని ఎప్పుడైతే అనుకుంటామో ఆ విషయం ఎప్పుడు తెలుస్తుందో ఆ జ్ఞానం కలిగినప్పుడు తామరలు వికసించాయి. అష్టాక్షరి మంత్ర ప్రభావం చేత మనలో అజ్ఞానం తొలగిపోయింది, ఆ పరమాత్మ తత్వం తెలుసుకున్నాము. ఇప్పుడు మనలో అజ్ఞానం తొలగిపోయింది కాబట్టి కలువలు మూసుకున్నాయి, మరి తామరలు వికసించాయి, అంటే జ్ఞానోదయం అయింది. మరి కాషాయాంబరదారులు అంటున్నారు, అంటే వాళ్ళు ఏం చేస్తారు? పొద్దున్న పొద్దున్న పూజారులు చక్కగా గుడులకు వెళ్ళి తాళాలు తీస్తూ ఉంటారు కదా. అంటే వీళ్ళు తెరిచి ఆరాధన చేయుటకు వెళ్తున్నారు అంటే కాషాయాలు అంటే వైరాగ్యం, వైరాగ్యానికి సంకేతం అన్నమాట. మరి తెల్లని పరువ పలువరుస కలిగిన వాళ్ళు అంటే వాళ్ళకి ఆహార శుద్ధి ఉంది, వాక్ శుద్ధి ఉంటుంది. వాళ్ళు ఎంత మంచిగా చదువుతూ ఉంటే మనకు వినాలనిపిస్తూ ఉంటుంది. అంటే అటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళు మరి వాళ్ళు ఏం చేస్తారు? శిష్యులకు ఉపదేశం ఇస్తారు, పరమాత్మను మనకు తెలియజేస్తారు. పరమాత్ముడు అంటే ఏంటి? మరి అదే ఆలయముల తలుపులు తెరవడము. ఇంతదాకా తలుపులు తెరవమ్మా అని పిలుస్తున్నాం కదా, ఆ ఆచార్యుడు ఏం చేస్తాడు? ఆ తలుపులు తెరుస్తాడు. అంటే అహంకారం అనే తలుపులను తెరిచినప్పుడు మనకు లోపల నిజమైంది. ఇప్పుడు మట్టితో కప్పుకుపోయిన రత్నం ఉంది, ఆ పైన ఉన్న మట్టి తీస్తే లోపల ఉన్న రత్నం అనేది కనిపిస్తూ ఉన్నట్టు. మనకి ఇంకా చెప్పాలంటే కళ్ళు పొర వచ్చేసింది, ఆ క్యాట్రాక్ట్ వచ్చింది, అది తీసేస్తే కళ్ళు చక్కగా కనబడ్డట్టు. మనము ఈ భౌతికమైన వాటి యందు ఆకర్షణలో ఈ సంసార సాగరం అనే దాంట్లో మునిగి ఉన్నాము, దీన్నే చూస్తున్నాం, ఇవన్నీ అడ్డు. దీన్ని తొలగించేవాడు ఆచార్యుడు.
వారి ఉపదేశాల వల్ల మనం వాటిని తొలగించుకుంటాము. అప్పుడు మనకు పరమాత్ముడు దర్శనమిస్తాడు అని ఉపదేశ ఫలము అని మనకు ఆ దర్శనమే, ఆ ఉపదేశం ఇచ్చిన తర్వాత మనం పొందే ఫలం ఏంటి, ఆ దర్శనం, పరమాత్మను దర్శించగలగడం. మరి శ్రీరంగం, తిరుమల ప్రసిద్ధ దివ్యదేశాలయందు జీయర్లే భగవతారాధన జరిపిస్తూ ఉంటారు కదా. కాబట్టి ఇక్కడ ఆ రోజుల్లో అర్చకులు అంటే ఆ విధంగా ఉండేవాళ్ళు అన్నమాట. మరి ఇట్లా చెప్తూ ఇక్కడ ఒక ఆళ్వార్ గురించి చెప్తూ ఉన్నారు. ఎవరట అంటే పరమభక్తుడైన విప్రనారాయణులు. ఆ సినిమా వచ్చింది కాబట్టి దాదాపు చాలామంది చూసే ఉంటారు ఈ సినిమా. వీరినే భక్తాంగ్రి రేణువు అని కూడా అంటూ ఉంటారు. అంటే పాదముల పొడి అన్నమాట, ధూళి. భక్తాంగ్రి రేణువు అంటే ఆళ్వార్లు వాళ్ళు ఏమంటున్నారంటే తొండరడపాడి అని ఆళ్వార్లు అని కూడా అంటారు వీరి పేరు. అంటే భక్తుల పాదాల యొక్క ధూళిని నేను, అంటే భగవద్భక్తుల కైంకర్యం చేయాలి అటువంటి వాళ్ళు అన్నమాట. అట్లా బ్రహ్మచర్యాన్ని అవలంబించి వేద వేదాంగాలు చదివి చాలా భగవంతునికి పుష్పమాల కైంకర్యం మించినది లేదు అని తెలుసుకొని పుష్పమాల కైంకర్యం చేస్తూ తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు ఆ రంగని సేవలోనే అన్నమాట. అట్లా పుష్ప కైంకర్యము అనే భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండడము అనేది కూడా ఒక భక్తి మార్గం. ఒకరోజు దేవదేవి అనే ఒక వేశ్య వచ్చిందట వాళ్ళ ఊరికి. అప్పుడు వాళ్ళు దారిలో దాహం తీర్చుకోవడానికని ఈ విప్రనారాయణి పుష్పవనానికి వచ్చిండ్రట. అక్కడ ఈ విప్రనారాయణి చూసి వీళ్ళు మనసు పడి ఏమనుకున్నారు, ఈయనను మార్చేయాలి, వశపరచుకోవాలనుకున్నారట. అప్పుడు అక్క అలివేణితోని ఈమె పందెం వేసిందట. ఆమె పందెం వేసి నేను మార్చేస్తానని, నాకు మోహపడేటట్టు చేస్తాను. అట్లా విప్రనారాయణని పుష్పవనంలోనే ఉండి ఆమెకు సేవ చేస్తూ నేను కూడా సేవ చేస్తాను మీకు అని ఉన్నదట. ఉండి విధి బలీయమైంది కాబట్టి అలా విప్రనారాయణుడు ఒక వర్షాకాలం రాత్రి వేళ దేవదేవికి లొంగిపోయిందట.
అట్లా ఆమె లేనిదే బతకలేని స్థితికి వచ్చేసిండు విప్రనారాయణుడు. అప్పుడు ఏం జరిగింది అంటే అతని ధనమంతా తీసేసుకొని వాళ్ళు ఆ దేవదేవి తల్లి విప్రనారాయణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది. అప్పుడు శ్రీరంగనాథుని అనుగ్రహంతో కొంతకాలానికి విప్రనారాయణుడు పశ్చాత్తాపం చెంది తన తుచ్చ కామాన్ని వీడి తిరిగి భగవత్ కైంకర్యానికి తన శేష జీవితాన్ని వినియోగించాడు. అందుకని వీరి పేరేంటి అంటే భక్తాంగ్రి రేణువుగా పేరుగాంచిండు. అంటే భాగవతుల సేవలో ఒక రేణువు వాళ్ళ పాద ధూళితో సమానము అనడానికి వీళ్ళు సిద్ధంగా ఉంటారు. అంటే మనకు అహంకారం, మనము మనమే గొప్ప అనుకుంటాం, నేనే గొప్ప, ఎవరిదన్నా తక్కువ అంటే ఆ వాడేంటి అంటాం. కానీ వీళ్ళు నిజమైన వైష్ణవులు ఎప్పుడు దాసాన దాసాన దాసుణ్ణి అంటారు. అట్లా ఆ విధంగా వీరు భక్తాంగ్రి రేణువుగా పేరుగాంచిందనమాట. తిరుమాలై అనే దివ్య ప్రబంధాన్ని కూడా రచించారు. మరి తిరుపల్లియోళిచ్చు అనే శ్రీరంగనాథ సుప్రభాతాన్ని కూడా రచించిండు వీరు. ఈ వైష్ణవాలయాలలో దీన్ని రోజు అనుసంధానం చేస్తూ ఉంటారు. అటువంటి తొందరడిప్పాడి ఆళ్వార్ను నేడు గోపికలు మేల్కొల్పారు అని మనకు వ్యాఖ్యాతలు తెలియజేస్తూ ఉన్నారనమాట. అంటే ఈరోజు గోపిక కూడా అటువంటిది. అలా ఆ భగవత్ కైంకర్యం చేస్తూ తనలో తను భగవ భగవత్ తత్వాన్ని తెలుసుకున్నది పరిపూర్ణురాలుగా మారిందనమాట. అటువంటి కాబట్టి ఆమెను పూర్ణ అని సంబోధించింది మన గోదా గోపిక. అలా మనము ఆ భగవంతుడు చక్రధరుడైన భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ చేస్తూ కీర్తిస్తూ కీర్తిస్తూ మెల్లగా జ్ఞానవంతులమయ్యే అయ్యే సమయం వచ్చేసింది. కాబట్టి మళ్ళీ అజ్ఞానంలోకి వెళ్ళకముందే మనము ది ఆ పరమాత్మను చేరుదాము అని ఈ గోదా గోపిక బృందము లోపల ఉన్న గోపికను మేల్కొల్పి తమతో చేర్చుకుని ముందుకు సాగుతున్నారు. ఇది పద్నాలుగవ పాసురం యొక్క అర్ధ విశేషాలు. మనం కూడా వాళ్ళతో కలిసి ప్రయాణిస్తూ ఆ ఫలితాన్ని మనం కూడా పొందుదాం, ఆ పరమాత్మను దర్శిద్దాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.